Hi friends, రోజుకొక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యం. సాయం చేస్తే ప్రతి సాయం చేయటం మనుషులకే కాదండోయ్, జంతువులకు కూడా తెలుసు. మరి దీని గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. శృంగవరం ప్రక్కనే ఉన్నటువంటి ఒక దట్టమైన అడవుల్లో ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసేవాడు ముని శతానందుడు. ఆ ఆశ్రమం చుట్టూ ఎన్నో పూల మొక్కలు, పండ్ల చెట్లు, పొదలు పెరిగాయి. అడవిలో కంటే ముని ఆశ్రమం ఎంతో బాగుండటంతో ఆ ప్రశాంత వాతావరణానికి అలవాటు పడ్డాయి అరణ్యంలో ఉన్నటువంటి జంతువులు. అక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకునేవి రోజు. అదేమి ఎంతో కానీ అక్కడికి వచ్చేటువంటి జంతువులకు మరొక జంతువుని చంపాలనే కోరిక అసలు ఉండేది కాదు. అక్కడ వాటికి అసలు ప్రాణభయం లేకపోవటంతో ఎక్కువ సమయం గడిపేవి. ముని కూడా వాటి పట్ల దయతో ప్రవర్తించేవాడు. ఏ జంతువుకైనా గాయమైతే ఆకులు తెచ్చి పసరపూసి వైద్యం చేసేవాడు. వాటికి స్వస్థత కలిగే వరకు కనిపెట్టుకునేవాడు. అలా మునితో స్నేహం కుదిరింది వాడు ఆ జంతువులకు. ముని తపస్సులో ఉన్నప్పుడు దూరం నుండి చూసేవి తప్ప తపోభంగం కలిగించేవి కాదు. వాటిని చూసి పక్షులు కూడా వచ్చి చెట్ల మీద కొలువుండేవి. ముని తపస్సులో మునిగి ఒక్కోసారి ఆహారం సంగతే మర్చిపోయేవాడు. అలాంటప్పుడు తెయ్యటి పండ్లను తెచ్చేవి చిలుకలు, దుంపలను తెచ్చేవి కుందేళ్ళు, తేనె పట్టులను తెచ్చేవి ఎలుగుబంట్లు. ఒక ఉదయం శతానందుడు నదికి వెళ్ళి స్నానం చేసేసి కందమూలాలతో ఆశ్రమానికి వచ్చాడు. అక్కడ కనపడిన దృశ్యం చూసి అడుగు ముందుకు వేయలేక ఎంతో తన్మయత్వంతో నిల్చుండిపోయాడు. ఒక సింహం యొక్క జూలుని తన తొండంతో నిమురుతుంది ఏనుగు. ఆ సింహం మైమరిచిపోయి పడుకుంది. అలాగే ఒక పెద్ద పులి పంజాతో లేడి పిల్లను పట్టుకొని ముద్దు పెట్టుతుంటే అది భయం లేకుండా ఆడుకుంటుంది. ఒక కొండ గొర్రెని కౌగిలిలోకి తీసుకొని తోడేలు బుజ్జగిస్తుంటే తల్లి కౌగిలిలో ఉన్నట్లు పరవశించిపోతుంది కొండగొర్రె. గుర్రం మీద కూర్చొని స్వారీ చేస్తుంది కొండముచ్చు. బాలింతరాలైన ప్రియురాలికి పచ్చగడ్డి పసరని పుక్కిటలో పట్టి నోటికి అందిస్తుంది మగలేడి. కళ్ళైనా తెరవకుండా తాగుతుంది ఆడలేడి. కాలి గాయమై కదలలేకుండా ఉన్న ఎలుగుబంటికి చెరుకు గడలు అందిస్తుంది కోతి. ఆ దృశ్యాలను చూసి తనివి తీరా ఎంతగానో చూస్తూ చూస్తూ శతానందుడు, మీరు ఇలా కలిసిపోయి ఆడుకుంటుంటే చూడటానికి ఎంతో ఆనందంగా ఉంది అన్నాడు. ఆ మాటలకు జంతువులన్నీ సంతోషంగా తలలాడించాయి. కొన్నాళ్ళు గడిచాక ఒక వర్షాకాలం ఉదయం నదికి వెళ్ళాడు ముని. స్నానం చేసి తిరిగి వస్తుండగా బాగా జారుడుగా ఉన్న చోట తన పాదం వేయటంతో జారిపోయి క్రింద ఉన్న పెద్ద గోతిలో పడ్డాడు. ఆయన కాళ్ళు మడతబడి ఇరిగిపోయాయి. నిలబడలేక బాధతో అరిచాడు. స్నానానికి వెళ్ళిన ముని ఎంతకీ ఆశ్రమానికి తిరిగి రాకపోవటం గమనించింది ఒక చిలుక. వెంటనే ఎగురుకుంటూ నది వైపు వెళ్ళింది. దారిలో ఒక గోతిలో పడిపోయి బాధతో మూలుగుతున్నటువంటి మునిని చూసింది. అది ముని ఎదురుగా వాలి ఏమి జరుగుతుందో తెలుసుకుంది. మిగతా జంతువులు పిలిచి మిమ్మల్ని బయటకు రప్పిస్తానని చెప్పి ఆ మునికి ధైర్యం చెప్పి ఆశ్రమం వైపు వెళ్ళింది ఆ చిలుక. అప్పటికే ఆశ్రమం దగ్గర ఉన్న ఏనుగు, ఎలుగుబంటి, గుర్రం, మేక, కోతి ఇవన్నీ అక్కడే ఉన్నాయి. చిలుక చెప్పిన విషయం వినగానే ఆ జంతువులన్నీ మునిని రక్షించాలని ఆయన పడిపోయినటువంటి గోతి దగ్గరకు ఆతృతగా పరుగు తీశాయి. మునిని పరామర్శిస్తూ, నిన్ను బయటకు తీసుకువెళ్ళటానికి మేమంతా ప్రయత్నిస్తాం, మీరు ధైర్యంగా ఉండమని చెప్పి చెప్పాయి. ముని ఉన్న గోతిలోకి ఏనుగు దారి తయారు చేసింది. ముని చుట్టూ తొండం వేసి నెమ్మదిగా లేపి తమతో వచ్చినటువంటి గుర్రం మీద కూర్చోబెట్టింది. ఆయన జారిపడకుండా మిగతా జంతువులు చుట్టూ నడుస్తుండగా ఆశ్రమానికి చేర్చాయి. వైద్యం అవసరం కదా, మరి ఏం చేద్దాం అని గుర్రం మిగతా వాటిని అడిగింది. ఆయన మనలో చాలామందికి వైద్యం చేసినప్పుడు నేను చూశాను, ఎలాంటి దెబ్బకు ఏ ఆకులు మూలికలు వాడాలో నాకు బాగా తెలుసు అంది ఎలుగుబంటి నమ్మకంగా. దానికి సహాయపడతానని ముందుకు వచ్చింది కోతి. ఆ రెండు కలిసి మూలికలు ఆకులు సేకరించాయి. మునికాళ్లకు పసరుతో వైద్యం చేసింది ఎలుగుబంటి. మునికి అవసరమైన ఆహారాన్ని జంతువులు పక్షులే సమయానికి అందిస్తూ వచ్చాయి. అవన్నీ కలిసి ఆయనకు పూర్తిగా నయమయ్యే వరకు సేవలు చేస్తూనే ఉన్నాయి. కొన్నాళ్లకు ఆ ముని లేచి నిలబడగలిగాడు. మరి కొంతకాలం తర్వాత నడవగలిగాడు. అప్పుడు శతానందుడు పక్షులు జంతువులతో, ప్రియమైన నా మిత్రులారా, నా బంధువులైనా మీరు చేసినట్టు నాకు ఈ సేవలు సంరక్షణ చేయలేరేమో. నేను కోలుకోవటానికి మీరందరూ ఎంతగానో సాయపడ్డారు. నా మీద ఎంతో అమితమైన ప్రేమ చూపారు. మీ మేలు ఈ జన్మలో మరువలేను అన్నాడు.
అది విన్న ఏనుగు ముందుకొచ్చి, స్వామి, ఆశ్రమం దగ్గరికి మేము రాగానే మీ ప్రభావం వలన మేమంతా జాతి భేదం మర్చిపోయి ప్రాణభయం లేకుండా బ్రతుకుతున్నాం. గతంలో వైద్యం చేసి మాలో చాలామందిని బ్రతికించారు మీరు. అలాంటి మీకు కష్టం వస్తే సాయపడకుండా ఉండగలమా? మీకు సాయపడినందుకు మాకెంతో సంతోషంగా ఉంది అంది. అవును అన్నాయి మిగతా జంతువులన్నీ. ముని తృప్తిగా నవ్వుతూ, ఇక నుంచి మనుషుల్లా మానవత్వంతో మంచిగా ఒకరికొకరు సాయపడుతూ జీవించమని ఒకప్పుడు మీకు నేను చెప్పేవాడిని. ఇక ఇప్పుడు మీకు చెప్పాల్సిన పని లేదు. ఆ సత్యాన్ని అర్థం చేసుకున్నారు కదా. మీ అన్యోన్యత స్నేహభావం నాకెంతో సంతోషం కలిగిస్తుంది అని ఎంతో పరమానందంగా చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఎంతో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక జీవిత సత్యం ద్వారా కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ రామిరెడ్డి మానస సరోవరం.